మంచిర్యాల జిల్లా రామగుండం కమిషనరేట్ పరిధిలోని జన్నారం పోలీస్ స్టేషన్ను రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ సోమవారం మధ్యాహ్నం సందర్శించారు. పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులను పరిశీలించారు. స్థానిక పోలీసులను మండలానికి సంబంధించి అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పోలీస్ పరంగా ఎలాంటి పకడ్బందీ చర్యలు చేపట్టాలో అనే పలు అంశాల మీద జన్నారం పోలీస్ స్టేషన్ను సందర్శించడం జరిగిందన్నారు. దీంతో పాటు ఇంటర్ పరీక్షా కేంద్రాలకు పోలీసుల ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాట్లు చేశామన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో Mancherial DCP Ashok Kumar, ACP Prakash, CI Narender, SI సతీష్లు పాల్గొన్నారు.
లో ఫిజికల్గా వెళ్ళి జాగ్రఫీ చూసి మనకు నేషనల్ హైవేస్ కానీ, తర్వాత మాకు ఇతర డిస్ట్రిక్ట్స్తో బార్డర్ ఎలా ఉంది, దాని తర్వాత ఇక్కడ ఉన్న ఇష్యూస్ ఏంటి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏంటి, ఎక్స్ట్రీమిస్ట్ ఎల్డబ్ల్యూ వింగ్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, ఇంకా రాబోయే ఎలక్షన్స్లో మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, పగడ్బందీ పోలీసింగ్ ఎలా చేయాలి, తర్వాత ఇక్కడ రీసెంట్గా ఉన్న ఎస్ఐస్ ఏమైనా ట్రాన్స్ఫర్స్ అయినా వాళ్ళ కొత్తగా వచ్చిన వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, వాళ్ళకి గైడ్ ఎలా చేయొచ్చు. సో ఇక్కడ కమింగ్ ఎలక్షన్లో దృష్టి పెట్టుకొని తర్వాత ప్రతి పోలీస్ స్టేషన్లో యొక్క కంప్లీట్ పిక్చర్, కంప్లీట్ సిబిపి అంటారు కదా, కంప్లీట్ బ్లడ్ పిక్చర్, ఆ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఏంటిది ఫిజికల్గా తెలుసుకుందామని ఈ పర్యటన చేస్తున్నాను. ఆల్రెడీ అందులో భాగంగానే ఈరోజు ఎలక్షన్ అది మన ఎగ్జామినేషన్స్ స్టార్ట్ అయినాయి మొన్న 28 నుంచి మన ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్. అండ్ కమింగ్ ఈ మంత్లో 19th నుంచి ఎస్ఎస్సి స్టార్ట్ అవుతున్నాయి. దానికి సెంటర్స్ ఇక్కడ పకడ్బందీగా ప్లాన్ చేశాము. తర్వాత ప్రతి సెంటర్ దగ్గర ఇద్దరు lady, one lady one constable ఉండేటట్టు చూసాము. తర్వాత అది కంటిన్యూ అవుతుంది. దాని తర్వాత.